ఏలూరు జిల్లా Jeelugumilli మండల కేంద్రంలో పోలవరం నియోజకవర్గ అంబేద్కర్ వాదుల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ SC commission chairman Shri Marumudi Victor Prasad ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, క్రిస్టియన్ మరియు ముస్లిం మైనార్టీల సంఘాల నాయకులు ఇందులో పాల్గొన్నారు. రాజ్యాంగ గొప్పతనాన్ని తెలియజేస్తూ విద్యార్థులకు రాజ్యాంగంపై వ్యాసరచన పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేస్తారు. ఈ కార్యక్రమంలో కందుల ప్రకాష్ మాస్టర్, జువ్వల బాబ్జీ, చిర్రి శ్రీనివాసరావు, చిట్టబొమ్మ శ్రీనివాసరావు, బురుగు ప్రేమ్ కుమార్, చిట్టబొమ్మ కొండలరావు, అందుకుల ఫ్రాన్సిస్తో పాటు గ్రామస్తులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
అలాగే మూడవ స్థానం M Jampanna, intermediate second year BiPC, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందులో ఫ్రాన్సిస్ గారి చేతుల మీదుగా వారికి షీల్డ్ ఇవ్వాల్సింది కదా. దయచేసి చప్పట్లు కొట్టండి పిల్లలు, మీరన్నా కొట్టండి. రాష్ట్రాలు మరిన్ని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పేసి మనందరం కూడా కోరుకుందాము. మీ సేవలను గుర్తించి ఈ విధంగా చిన్న సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించిన వెంటనే.